Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ ధ్వని కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మరొకసారి మీ ముందుకు రావడానికి ప్రభు చూపిన కృపను బట్టి ప్రభువుకు, ఆ దేవాతి దేవునికి హృదయపూర్వకంగా వందనాలు. నిజంగా దేవుడు ఎంత గొప్ప భాగ్యం మనకిచ్చాడు కదా. ఈ విధంగా మనము దేవుని మాటల ద్వారా బలపడడానికి, ఈ విధంగా మనము కలుసుకోవడానికి, దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు చూపిన కృపకై ప్రభువుకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నిజంగా మనం ఎంతటి వాళ్ళము, ఎటువంటి వాళ్ళము, ఏపాటి వాళ్ళము, భక్తుడైన దావీదు వలె మనము దేనికి పనికిరాని వాళ్ళం. అటువంటి మనలను దేవుడు తన కృపచేత, తన దయచేత మనకి భాగ్యమును ప్రసాదించి, ఈ చక్కటి అవకాశమును దేవుడు మనకు ప్రసాదించి, దేవుని మాటల చేత మనం బలపడే ఒక చక్కటి భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. నిజంగా మరి దేవుడిచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా మరి దేవుడు మానవుల పట్ల కలిగి ఉన్న ఆలోచన, ఎందుకంటే మనందరం ఆయన బిడ్డలము కాబట్టి, ఆయన మనకు తండ్రి కాబట్టి, నిజంగా మనందరి పట్ల ఆయన ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. నిజంగా మరి పిల్లల పట్ల తల్లిదండ్రులు ఎటువంటి మంచి ఉద్దేశం కలిగి ఉంటారో, వారి పట్ల ఒక మంచి ఆలోచన, అవగాహన కలిగి ఉంటారో, అంతకంటే ఎక్కువగా తల్లిదండ్రులుగా కొన్నిసార్లు మరి ఎన్నో విషయాలు ఆలోచన చేస్తాం పిల్లల విషయంలో, కానీ కొన్ని మనతో అవ్వవు, మనతో కావవి, మనం చేయలేము. కానీ దేవుడు నిజంగా మానవాళి పట్ల ఆయన కలిగి ఉన్న ఆలోచనలు చాలా గొప్పది. నిజంగా సృష్టి నిర్మాణం నుండి కూడా ఆలోచన చేస్తే మనుషులందరి పట్ల దేవుడు ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. మనుషులను పుట్టించడంలో కూడా తన స్వరూపంలో, తన పోలికలో, అనగా పరిశుద్ధ జీవితం, పవిత్రమైన జీవితం, తనలాంటి మనసు, తనలాంటి ప్రేమ, తనలాంటి పవిత్రత, ఈ విధంగా తనలాగా మనుషులను చేశాడు. జంతువులు, పక్షులు, జలచరాలు ఇవేవి కూడా తన స్వరూపంలో తన పోలికలో చేయబడలేదు, కానీ మనుషులను మాత్రం తన పోలికలో. ఈరోజు మనుషుల పోలిక మారిపోయింది. మనుషుల యొక్క ఆకారమే మారకపోవచ్చు, కానీ మరి జీవితం మారిపోయింది. మరి మనుషుని ఆకారము, ఆ విధానం ఏ విధంగా మారిపోయిందంటే దుష్ట స్వభావముగా మారిపోయింది, సైతాను స్వభావముగా మారిపోయింది. దుష్టునిలాగా ప్రవర్తిస్తున్నారు మనుషులు, క్రూర మృగాల వలె ప్రవర్తిస్తున్నారు మనుషులు. తోటి మనిషి పట్ల ప్రేమ లేక, అనురాగము లేక, అర్థం చేసుకునే మనసు లేక, క్షమించే మనసు లేక, ఎదుటి వ్యక్తిని ద్వేషిస్తూ, ఎదుటి వ్యక్తి మీద పగపడుతూ, కక్ష సాధిస్తూ, ఆ విధంగా మరి ప్రక్కవారిని సైతము చూడకుండా కొన్నిసార్లు ఇంటి వాళ్ళను కూడా, భార్యను కానీ, భర్తను కానీ, పిల్లలను కానీ ఆ విధంగా క్రూరంగా ప్రవర్తించి మరి చంపేవారు, బాధ పెట్టేవాళ్ళు చాలామంది లోకంలో ఉన్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, మనల్ని అటువంటి స్థితిలో నుండి విడిపించాలన్నదే దేవుని ప్రేమ. ఆ చెడు జీవితంలో నుండి ప్రజలను దుష్టత్వంలో నుండి విడిపించడానికి మనం అపోస్తల కార్యంలో కూడా చూసాం ఆ మాట. మనుషులను దుష్టత్వములో నుండి, పాపములో నుండి విడిపించాలన్నదే యేసయ్య ఉద్దేశం, అంతేగాని మరో ఉద్దేశం కాదు. ఏదో లేకపోతే మతాన్ని స్థాపించాలని, యేసు క్రీస్తు రాజ్యము లోకంలో స్థాపించాలని, ఏదో గొప్ప ఆయన ఒక రాజుగా, తర్వాత ప్రజలందరూ ఒక రాజ్యముగా, ఒక మత గుంపుగా ఉండాలన్నది ఇటువంటి ఉద్దేశం కాదు దేవుని బిడ్డలారా. దయచేసి ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు గుర్తించాలని మరొకసారి మనవి చేస్తున్నాను. వాక్యాన్ని శ్రద్ధగా వింటున్న మీ అందరిని బట్టి దేవునికి వందనాలు. ప్రతి వారము కూడా మరి ఈ వాక్యము కొరకు, అనగా మన కార్యక్రమం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను బట్టి నేను నిజంగా ప్రభువును స్తుతిస్తున్నాను. ఇదేదో నాలో గొప్పతనం ఉందని కాదు, అందరికంటే నేనేదో బాగా చేస్తున్నానని కాదు, ఇది కేవలం దేవుని కృప. నేను ఎప్పుడో చెప్పాను, ఎప్పటి నుండో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తాను. ఏంటంటే మనందరి పట్ల కేవలం గాడ్స్ గ్రేస్ కదా, దేవుని కృప. దేవుని కృప ఏదైనా చేయగలదు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరొకసారి కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేటి కార్యక్రమాన్ని కూడా మరి స్పాన్సర్ చేసిన పెద్దలు మా ఆంటీ గారు డాక్టర్ కుమారి గారు, వారి కుటుంబం, ఆంటీ గారి కుటుంబాన్ని దేవుడు గొప్పగా దీవించును గాక. వారు ప్రతి కార్యక్రమం ఇంచుమించు ఎన్నోసార్లు కూడా వాళ్ళ చేతులు చాపుతూ సహకరిస్తున్నారు. మీలో కూడా ఒకవేళ ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలని ఆశపడితే మీ వంతు సహకారం అందించండి. మీరు కూడా ఈ కార్యక్రమానికి ముందుకు రండి, సహకరించడానికి చేతులు చాపండి. ఎందుకంటే భారభరితమైన పరిచర్య ఇది కొనసాగాలి అన్నది దేవుని సేవకులంగా మా ఆశ. అంతే తప్ప దీని ద్వారా పేరు సంపాదించాలని, దీని ద్వారా డబ్బు సంపాదించాలనే దురుద్దేశం అయితే లేదు. ఎందుకంటే మనకు డబ్బు కాదు కావాల్సింది, కానీ ఒక్కరైనా ఈ మాటల ద్వారా బలపడితే అంతే చాలు దేవుని బిడ్డలారా. ఆ డబ్బుతో మనము ఎన్నో కొనుక్కోవచ్చు, ఎన్నో సంపాదించుకోవచ్చు, ఏదో చేసుకోవచ్చు. కానీ ఇది చాలా విలువైనది, ఈ కార్యక్రమం చాలా విలువైనది, దేవుని మాటలు చాలా విలువైనవి. అనేకులు దేవుని మాటల ద్వారా బలపడుతున్నారు, బలపడాలి. మరొకసారి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దాంతోపాటు మన యూట్యూబ్ ఛానల్లో Pastor J Vijaykumar అనే మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ మధ్య కొన్ని పాటలు మామూలుగా రికార్డ్ చేయడం జరిగింది. అంతగా ప్రొఫెషనల్గా ఏం చేయలేదు, కాకపోతే ఆ పాటల్లో ఉన్న అర్థాలు మరి మీరు కూడా గ్రహించాలి, ప్రభువును స్తుతించాలి. ఆ పాటలు వినండి. దేవుని వాక్యాలు మనము ప్రతి వారం అందిస్తున్న వాక్యాలు కూడా యూట్యూబ్లో పెట్టాము. ఒకవేళ మీరు మిస్ అయితే గనక యూట్యూబ్లో Pastor J Vijaykumar అని ఓపెన్ చేస్తే గనక దాంట్లో మన మెసేజెస్ అన్నీ ఉన్నాయి. దయచేసి మీరు కూడా వినండి, దేవుని వాక్యం వినండి. కొన్నిసార్లు మరి సండే కార్యక్రమాలు కూడా దాంట్లో ఉన్నాయి లైవ్లో. దయచేసి అవి కూడా మీరు వీక్షించండి, దేవుని మాటలు వినండి. గురువారం రోజు సాయంత్రం కూడా యవనస్తుల కూడిక జరుగుతుంది, లైవ్లో వస్తుంది యూట్యూబ్లో. దయచేసి ఆ మాటలు కూడా మీరు వినవచ్చు, పాటలు వినవచ్చు. ఆ విధంగా ఆత్మీయంగా మీరు బలపడాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. తెలియని వారు కూడా తెలియజేయండి, పరిచయం చేయండి. తద్వారా దేవుడు ఎంతకాలం ఈ పరిచర్యను కొనసాగిస్తే అంతవరకు మరి కొనసాగుతుంది. అయినా దేవునికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఆయనకి జీవితాంతం నేను రుణపడి ఉంటాను. మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి గడిచిన 2 నెలలు కూడా ఇంచుమించు యేసయ్య త్యాగమును గురించి మనం నేర్చుకుంటున్నాం, ఆయన ప్రేమను గురించి నేర్చుకుంటున్నాం, ఆయన ఒక మాదిరికరమైన వ్యక్తి అని మనం గతంలో కూడా నేర్చుకున్నాం. ఈరోజు మరికొన్ని విషయాలు కూడా దేవుని వాక్యంలో నుండి మనం చూద్దాం. ఎన్ని వారాలు ఎన్నిసార్లు ధ్యానించినా ఆ విషయాలు ఇంకా అయిపోయాయి అని చెప్పడానికి లేదు. చాలా విషయాలు యేసుక్రీస్తు త్యాగంను గూర్చి, ఆయన ప్రేమను గూర్చి, ఆయన ఉద్దేశాలను గూర్చి నేర్చుకోవచ్చు. ఒకసారి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మనందరికీ పరిచయం ఉన్న వాక్య భాగంలో నుండే మీకు కొన్ని విషయాలు గుర్తు చేయాలని ఆశిస్తున్నాను. 2వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మొదటి నుండి 5 వచనాలు ధ్యానం చేద్దాం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. వారితో కలిసి మనందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. హల్లెలూయా. అద్భుతమైనటువంటి మరి మాటలు ఇక్కడ మనం చూస్తాం. నేను ఈ అంశాన్ని మీకు చెప్పకముందు కొన్ని మాటలు చెప్పిన తర్వాత ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటో మీకు చెప్తాను. ముఖ్యంగా ఇక్కడ ఆరంభంలోనే ఏమని గుర్తు చేశాడంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు, అనగా పాపములు చేయుచు. ఇక్కడ గమనించండి, మన యొక్క గతమును గూర్చి, మన మునుపటి జీవితాన్ని గూర్చి పౌలు భక్తుడు చక్కగా ఇక్కడ వివరిస్తూ ఉన్నాడు. మునుపటి జీవితం ఏంటి అంటే చచ్చిన జీవితం, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన జీవితం. గమనించండి దేవుని బిడ్డలారా, నేను చాలాసార్లు ఈ మాట మీకు గుర్తు చేశాను. 3 రకాలైన మరణము మనకు కనిపిస్తుంది. పాపము ద్వారా మరి కలిగినటువంటి ఆ యొక్క ఏమంటారు ఆ పరిణామం ఏంటి అంటే, దాని యొక్క ఫలితం ఏంటి అంటే గమనించండి, శరీర మరణం, అదేవిధంగా ఆత్మీయ మరణము, మూడవది నిత్య మరణము. ఈ 3 మరణాలు మనం చూస్తాం.
అంటే ఆత్మ శరీరం నుండి వేరవ్వడం, శరీర మరణం, భౌతిక మరణం. ఇది అందరికీ వస్తుంది, ఇది తప్పదు, ప్రతి ఒక్కరు కూడా చనిపోవాల్సిందే. రెండవది ఏంటంటే ఆత్మీయ మరణం. అంటే ఒక వ్యక్తి పాపము చేసినప్పుడు ఆత్మీయంగా చచ్చిన వాడుగా ఉంటాడు, ఆత్మీయంగా చచ్చిపోతాడు. గమనించండి, ఆనాడు ఆదామవ్వలతో దేవుడు చెప్పాడు, మీరు తినకండి, ఈ పండు తింటే మీరు నిశ్చయంగా చస్తారు అని. గమనించండి, వాళ్ళు వెంటనే ఏం చావలేదు, వెంటనే భౌతికంగా చావలేదు, భౌతిక మరణం వెంటనే రాలేదు, కానీ ఆత్మీయంగా వారు చచ్చారు. అంటే ఆత్మీయంగా దేవునికి ఎడబాటు. ఒక మనిషి ఆత్మీయంగా దేవునికి ఎడబాటు జరగడమే, దేవుని అవ్వడమే ఆత్మీయ మరణము. డెత్ అంటే అర్థం ఏంటి అంటే డిపార్టింగ్ ఫ్రమ్ ఈచ్ అదర్. గమనించండి, శరీర మరణమేమో శరీరానికి ఆత్మకు ఎడబాటు. ఆత్మీయ మరణం ఏంటి అంటే మనుషునికి దేవునికి మధ్యలో ఎడబాటు. అంతేకాదు, నిత్య మరణము అనేది ఒకటి ఉంది, ఇటర్నల్ డెత్. అదేంటంటే నరకం, అది ఫైనల్ డెత్, అది ముగింపు. గమనించండి దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రాముఖ్యంగా శరీర రీతిగా అందరము చనిపోతాం, పాపం యొక్క ప్రభావం అది, అందరము చావవలసిందే. కానీ రెండవది ఏంటి అంటే పాపంలో చావడం, ఆత్మీయంగా చావడం. ఈరోజు మన అంశం ఏంటంటే ఆత్మీయంగా చనిపోయిన వ్యక్తి విధానం ఏ విధంగా ఉంటుంది, ఆత్మీయంగా చనిపోయిన వాని నడక, తర్వాత క్రీస్తులో రావడం ద్వారా నూతన జీవితం. మీరు సింపుల్గా ఒకవేళ రాసుకుంటే కనుక, చచ్చిన వాని నడక అంటే ఆత్మీయంగా చచ్చిన వాని నడక క్రీస్తు ద్వారా వేడుక. చచ్చిన వాని నడక క్రీస్తు ద్వారా వేడుక. ఎందుకు ఈ మాట, ఆ అంశం, ఆ మాట నేను మీకు చెప్పానంటే, చచ్చిన వాని నడక ఏ విధంగా ఉంటుంది అంటే మీరు అనొచ్చు, అని అయ్యా చచ్చినవాడు ఏ విధంగా నడుస్తాడు అంటే ఆత్మీయంగా చచ్చినవాడు అని అర్థం. ఇక్కడ ఆత్మీయంగా చచ్చినవాడు ఏ విధంగా నడుస్తాడు, తన బ్రతుకు ఏ విధంగా ఉంటుంది, తాను క్రీస్తులోనికి రావడం ద్వారా తన జీవితం ఏ విధంగా ఒక వేడుకగా మారుతుంది, ఒక నూతన జీవితం ఏ విధంగా దొరుకుతుంది అన్నది ఇక్కడ మనం చూస్తున్నాం. మొట్టమొదట ఆత్మీయుని నడక, ఆత్మీయంగా చచ్చిన వాని నడక ఏ విధంగా ఉంటుంది అంటే రెండో వచనం మనం చూస్తాం. మీరు వాటిని చేయుచు, అనగా ఆ పాపములే, ఆ అపరాధములే చేయుచు, వాయు మండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి మీరు నడుచుకున్నారు. ఆత్మీయంగా చచ్చిన వాని నడక, చచ్చిన వాని నడక ఏ విధంగా ఉంటుందంటే, ఈ లోక అధిపతిని ఎవరినైతే అవిధేయత కొరకు ప్రేరేపిస్తాడో సైతానుడు, ఆ సైతానుని అనుసరించి నడిచే జీవితం. గమనించండి, సింపుల్గా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి ఆత్మీయంగా చచ్చిన వాడుగా ఉంటే అతడు ఎవరిని అనుసరిస్తున్నాడు, ఎవరిని అనుసరించే జీవితంగా ఉంటుందంటే అతడు అపవాదిని అనుసరించే జీవితం ఉంటుంది. ఇక్కడ మనం అదే చూస్తాం. ఆ వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతి. అవిధేయులైన వారిని ప్రేరేపించే శక్తి ఏదైతే ఉందో దానికి అధిపతి అంట సైతానుడు. అవిధేయులైన వారిని ప్రేరేపించడం సైతాను పనే అది. ఏంటంటే పాపము కొరకు ప్రేరేపించడం, అవిధేయత కొరకు ప్రేరేపించడం, శోధన కొరకు కదా, తప్పు చేయడానికి ప్రేరేపించడం. గమనించండి, ఆనాడు ఆదాము అవ్వలను శోధించింది దానికే కదా, పాపానికే కదా శోధించింది, ప్రేరేపించింది. దావీదును కూడా ఒక సందర్భంలో తన ప్రజలను లెక్కించమని ఆ తప్పుడు ప్రేరేపణ తీసుకొచ్చింది కూడా ఎవరు అంటే సైతానుడు, అధిపతి, ఈ లోక అధిపతి, ఈ యుగ సంబంధమైన అధిపతి. గమనించండి, ఒక చచ్చిన వాని నడక, ఆత్మీయంగా చచ్చిన వాని నడక ఏ విధంగా ఉంటుందంటే అపవాదిని అనుసరించే నడకగా ఉంటుంది. దయచేసి మరి స్పష్టంగా ఈ మాట నేను మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఆత్మీయంగా చచ్చిన వాడు వాని నడక ఏ విధంగా ఉంటుందంటే సైతానుని అనుసరిస్తున్నాం. గమనించండి దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా చచ్చిన వాడు, ఆత్మీయంగా దిగజారిన వాడు ఎవరిని అనుసరిస్తాడంటే సైతానుని అనుసరిస్తాడు. ఈరోజు చాలామంది ఇంకా పాపంలో చచ్చిన వారుగానే ఉన్నారు. క్రైస్తవులుగా పేరు పెట్టుకొని కూడా, క్రైస్తవులుగా చలామణవుతూ కూడా ఆత్మీయ స్థితిలో చచ్చిన వారు. అంటే ఆత్మీయంగా చలనం ఉండదు, కానీ లోకానుసారమైన వాటి కొరకు, సైతాను ప్రేరేపణ కొరకు మరి చలించేవారు, ఆ ప్రేరేపణకు చలించేవారు, స్పందించేవారుగా ఉంటూ ఉన్నారు. దైవ బిడ్డలారా, వాక్యాన్ని అర్థం చేసుకోండి. ఆత్మీయంగా చచ్చిన వాడు అపవాదిని అనుసరిస్తాడట. వాక్యంలో మనము చూస్తాము, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 3-4 వచనాల్లో కదా సైతానుని విషయము అక్కడ వ్రాయబడి ఉంటుంది. సైతానుడంట వాడేం చేస్తాడో ఒకసారి 4వ అధ్యాయంలో 4వ వచనం, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండునట్లు ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గురుడ్డితనము కలగజేసెను. వాడేం చేస్తాడు? ఈ లోక సంబంధమైన దేవత, ఈ యుగ సంబంధమైన దేవత అనగా అపవాది కదా, అవిధేయులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం కలిగిస్తాడని వాక్యంలో మనం చూస్తున్నాం కదా. అవిధేయులైన వారికి, లేకపోతే దిగజారిపోతున్న వారికి సత్యమును గ్రహించకుండా గ్రుడ్డితనాన్ని కలిగిస్తాడట. ఈ లోకంలో చాలామంది సత్యమును గ్రహించకుండా కదా, వాస్తవాన్ని తెలుసుకోకుండా అపవాది ఏం చేస్తున్నాడంటే వారి కళ్లకు గ్రుడ్డితనాన్ని కలిగిస్తున్నాడు. దయచేసి దేవుని బిడ్డలారా, సత్యాన్ని మూయడం వాని తరము కాదు, కానీ నీ కళ్ళు మూయడం వానితో అవుతుంది. నీ కళ్ళు మూసేసరికి మనము దాన్ని గ్రహించలేకపోతాం, సత్యమును గ్రహించలేకపోతాం.
సైతానుడు చేస్తున్న పని అదే. లోకం యొక్క కళ్ళను మూసేస్తున్నాడు, లోకానికి గ్రుడ్డితనం కలిగిస్తున్నాడు. దానితో వాళ్ళు సత్యమును గ్రహించలేకపోతున్నారు. గమనించండి, ఆత్మీయంగా చచ్చిన వారు, ఆత్మీయ జీవితంలో చచ్చిపోయిన స్థితిలో ఉన్నవారు, పాపములలో అపరాధముల చేత చచ్చిన వాళ్ళు అనుసరించే విధానం, ఆ చచ్చిన వారు వారి నడక ఏ విధంగా ఉంటుందంటే అపవాదిని అనుసరించే నడకగా ఉంటుంది. కాబట్టి దయచేసి దేవుని బిడ్డలారా, మరి రెండో విషయాన్ని కూడా మనం చూద్దాం. రెండో విషయాన్ని చూడకముందు నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాలి. బైబిల్లో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు, సేన అనే దయ్యం పట్టినవాడు. ఆ దయ్యం పట్టిన వ్యక్తి ఎవరిని అనుసరించాడు చెప్పండి? వాని జీవితము పాడవడానికి కారణం ఏంటి? ఎవరిని అనుసరిస్తున్నాడు అంటే అపవాది చేతిలో ఉన్నాడు. ఆ సేన, ఆ దయ్యము ఇంచుమించు వేల సంఖ్యలో ఉన్నటువంటి ఆ దయ్యము చేతిలో, ఆ సైన్యము చేతిలో ఆ యవనస్తుడు ఉండి తన జీవితం అంతా పాడు చేసుకున్నట్లుగా మనం చూస్తాం. అపవాది చేతిలో ఉన్నవాడు, అపవాదిని అనుసరించేవారు. అందుకోసమే దేవుని ఆ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మీరు అపవాదిని ఎదిరించండి. యాకోబు పత్రిక 4:7 కదా, మీరు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి అని వాక్యంలో ఉంది. అప్పుడు వాడు పారిపోతాడు. ఈ రోజుల్లో మనం ఎవరికి లోబడుతున్నాం? అపవాదికి లోబడుతున్నామా కదా? అపవాది మాట వింటున్నామా, లేకపోతే దేవునికి లోబడుతున్నామా? ఆత్మీయ స్థితిలో చచ్చిన వాని నడక ఏ విధంగా ఉంటుందంటే, మొదటి విషయం అపవాదిని అనుసరించేదిగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో కూడా ఆ విధంగా సైతాను ప్రేరేపణకు తల వంచి నష్టపోయిన వారున్నారు, దుష్టుని ఎదిరించి విజయం సాధించిన వారు కూడా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని మనం గ్రహించాలి. రెండో విషయాన్ని చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం లాస్ట్ భాగంలో, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించారు, అంటే సాతానుని అనుసరించారు. రెండోది ఏంటంటే, ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. ప్రపంచ ధర్మమును అనుసరించడం. మొదటిది అపవాదిని అనుసరించడం, రెండోది ప్రపంచ ధర్మమును అనుసరించడం. అనగా లోక పద్ధతులు అనుసరించడం, లోక ఆచారాలు అనుసరించడం, లోక విధానము అనుసరించడం, లోక పోకడ. ఈ నేటికి కూడా చాలామంది లోకమును అనుసరిస్తున్నారు. గమనించండి దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్నాము, కానీ మనం అనుసరించవలసింది లోకమును కాదు, మనం ప్రేమించవలసింది లోకమును కాదు. లోకంలో ఉన్నదంతయు దేవుడు చెప్పాడు ఏంటంటే కదా, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. గమనించండి, లోక విధానం కాదు, లోకమును ప్రేమించడం కాదు. అందుకోసం రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో చాలా అద్భుతమైన మాట మనం చూస్తాం, చాలాసార్లు వినే మాట. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపకూడదు. ఆత్మీయంగా చచ్చిన వాని నడక ఏ విధంగా ఉంటుంది అంటే లోక మర్యాదను అనుసరించేదిగా ఉంటుంది. మొదటి విషయం ఏం నేర్చుకున్నాం? అపవాదిని అనుసరించేదిగా ఉంటుంది, సైతాను అనుసరించేదిగా ఉంటుంది. రెండవది ఏంటి అంటే లోకమును అనుసరించేదిగా ఉంటుంది కదా. ఇక్కడ వాక్యంలో చాలా స్పష్టంగా ఉంది, ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. సరే, మునుపటి జీవితం ఆ విధంగా ఉంటే పర్వాలేదు, కానీ కొంతమంది జీవితం మునుపు అదే, ప్రస్తుతము అదే. బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితంలో కూడా, ఆత్మీయమైన వ్యక్తి జీవితాల్లో రెండు దశలు మనం చూస్తాం. మునుపటి దశ, ప్రస్తుతపు దశ. పూర్వము ఒకటి, ప్రస్తుతం ఒకటి, రెండే ఉండాలి అంతే. పౌలు భక్తుడు అంటాడు, పూర్వము నేను దూషకుడను, హింసకుడను, హానికరుడను, కానీ ఇప్పుడు దేవుని కృపచేత కనికరించబడ్డాను. దేవుడు నన్ను ఎన్నిక చేసుకున్నాడు, దేవుని పని కోసం నన్ను ఎన్నిక అవి రెండు దశలు మనలో ఉండాలి దేవుని బిడ్డలారా. ఇప్పటికీ కూడా ప్రపంచమును, లోకమును అనుసరించే వ్యక్తులు, లోక విధానం, లోక పద్ధతులు, లోక ఆచారాలు, లోక స్నేహం గమనించండి దేవుని బిడ్డలారా. లోకంలోనే ఉన్నాం, కానీ మనం అనుసరించవలసింది లోకమును కాదు. దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని మనం గమనించాలి. యాకోబు పత్రికలో మనం ఇంతకుముందు నేను చెప్పిన మాట గుర్తు చేయబడింది. యాకోబు పత్రిక 4:4లో, 4వ అధ్యాయం 4వ వచనం, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. గమనించండి, ఎంత స్పష్టంగా, ఎంత క్లియర్గా మాట వ్రాయబడింది కదా. ఈ లోక స్నేహము దేవునితో వైరము. లోకమును ఎంత మట్టుకు మనం వాడుకోవాలో అంత మట్టుకే. కానీ లోకమే శాశ్వతం అనుకొని, లోక విధానమే శాశ్వతం అనుకొని, లోక పనులే శాశ్వతం అనుకొని, లోకంలో మనకు దొరికేటటువంటి ఆ ప్రయోజనాలే శాశ్వతం అనుకొని నిజ దేవుణ్ణి ప్రక్కన పెట్టేస్తే, గమనించండి దేవుని బిడ్డలారా, చాలా నష్టపోతాం. నిజమే, నేటికి కూడా అపరాధముల చేత, పాపముల చేత ఆత్మీయంగా చచ్చిన వాని నడక ఏమై ఉంటుంది అంటే లోకమును అనుసరించేదిగా ఉంటుంది. ఈరోజు నువ్వు లోకమును అనుసరిస్తున్నావా? లోక విధానమును అనుసరిస్తున్నావా? లోకంలో ఒక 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 దేవుని కలిగి ఉండాలి కాబట్టి భక్తి చేద్దాం కదా, ఒక మందిరం కలిగి ఉండాలి, ఒక సేవకునితో మరి సహవాసం కలిగి ఉండాలి, మరి సంఘముతో సహవాసం కలిగి ఉండాలి, సంఘంలో మెంబర్షిప్ ఉండాలి. ఇవన్నీ కావాల్సింది. దీనికంటే కూడా ప్రాముఖ్యమైంది, ఇవన్నీ ఉండాలి, కానీ అన్నిటికంటే ప్రాముఖ్యమైంది ఏంటి అంటే దేవునితో సహవాసం, దేవునితో స్నేహం, దేవుని చిత్తమును తెలుసుకోమంటాడు. ఈ లోక మర్యాదను అనుసరించకు, కానీ ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం ఏదో తెలుసుకో, దేవుని చిత్తము చేయి. అంతేగాని లోకము ఏదో చేస్తుంది, ఎవరో ఏదో చేస్తున్నారు, నేను కూడా చేస్తాను అంటే అది వాక్యానుసారం కాదు. దేవుని బిడ్డలారా, నువ్వు అనుసరించాల్సింది లోకము కాదు. ఈరోజు చాలామంది ఆ విధంగా లోకమును అనుసరించి, లోక పద్ధతులను అనుసరించి నష్టపోతున్నారు. ఈ లోక స్నేహం దేవునితో వైరము. కాబట్టి దేవుని బిడ్డలారా, ఒక ప్రత్యేకత నీలో ఉండాలి. ఒక ప్రత్యేకత లోకంలో ఎవరెట్లయినా ఉండని, కానీ నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి కదా. కాబట్టి దేవుని బిడ్డలముగా దేవుడు కోరుతుంది మన నుండి అదే. అందుకోసమే సంఘము అంటే అర్థం ఏంటి అంటే ప్రత్యేకత. ప్రత్యేకత కలిగి జీవించడానికి దేవుని చేత పిలువబడిన వారే సంఘం. పరిశుద్ధంగా ఉండాలి, ప్రత్యేకంగా ఉండాలి. ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం కదా. మొట్టమొదటి విషయం, ఆ పాపంలో చచ్చిన వాని నడక, ఆత్మీయంగా చచ్చిన వాని నడక ఏ విధంగా ఉంటుంది? మొట్టమొదట అపవాదిని అనుసరించేదిగా ఉంటుంది. రెండవది లోకమును అనుసరించేదిగా ఉంటుంది. మూడవది ఏంటో చూద్దాము. మూడవ వచనము, వారితో కలిసి మనందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు. అంటే ఇక్కడ శరీరాశలను అనుసరించి అనగా శరీరమును అనుసరించేవారు కదా. ఆత్మీయంగా చచ్చిన వారు అనుసరించే విధానం మనం నేర్చుకుంటున్నాం. ఆత్మీయంగా చచ్చిన వాని నడక ఏ విధంగా ఉంటుందంటే శరీరాన్ని అనుసరించేదిగా ఉంటుంది, శరీరాశలను అనుసరించేదిగా ఉంటుంది. శరీరము ఏది చెప్తే అది చేస్తుంది. గమనించండి దేవుని బిడ్డలారా, మనకు కావాల్సింది ప్రాముఖ్యమైనది శరీరం కాదు. శరీరం ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే, నేను కదా Vijay Kumar అనే వ్యక్తి ఉన్నాడు అంటే, కనబడాలి అంటే, లోకానికి నా క్రియలు తెలియాలి అంటే, నా ప్రేమ అందాలి అంటే నాకు దేహం ఉండాలి. దేహము అనేది ఒక పాత్రగా, ఇప్పుడు ఒక పానీయం, ఒక నీళ్ళు ఇవ్వాలంటే గ్లాస్ ఏ విధంగా అవసరమో, అన్నం పెట్టాలి అంటే ప్లేట్ ఏ విధంగా అవసరమో, నేనున్నాను అంటే నాకు ఒక దేహం ఉండాలి. అంత మట్టుకే దీంతో పనులు చేయడానికి, దీని ద్వారా లోకానికి దేవుని ప్రేమను అందించడానికి, ఎదుటి వ్యక్తికి సహాయం చేయడానికి అంత మట్టుకే దేహము. గమనించండి దేవుని బిడ్డలారా. సరే, దేహమును ఎంత మట్టుకు వాడుకోవాలో, ఎంత మట్టుకు అవసరమో. నిజమే, ఆహారం కావాలి, భోజనం చేయాలి, మంచి వస్త్రాలు ఉండాలి, కొనుక్కోవాలి, పని ఉండాలి, పని చేయాలి, ప్రయాసపడాలి. కానీ శరీరాన్ని, శరీరాశలను కదా, శరీరాశలు కలిగి ఉండడం, శరీర కోరికలు కలిగి ఉండడం అంటే వాటిని నెరవేర్చాలి. అంటే మంచి వాటిని చేయడం అని తప్పు అని నేను అనడం లేదు, కానీ శరీరంలో కలిగే ఆ దురాశ, శరీరంలో కలిగే పాపమును గూర్చిన ప్రేరేపణ అది చాలా ప్రమాదకరం దేవుని బిడ్డలారా. ఇక్కడ మనం చూస్తున్న మాట అదే, మనందరము శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించాం, కానీ ఇప్పుడు ప్రవర్తించకూడదు. ఇదంతా మునుపటి ప్రవర్తన, అనగా పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాళ్ళమై ఉన్నప్పుడు, అనగా మన స్థితి అది.
కదా. పాపంలో చచ్చిన వారి స్థితి అది. అపవాదిని అనుసరించడం, రెండవది లోకాన్ని అనుసరించడం, మూడవది శరీరాన్ని అనుసరించడం. కానీ ఇప్పుడు దేవుని కృప ద్వారా ఇప్పుడు మనం చదివే మాట అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడలా చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో బ్రతికించెను. అందుకోసమే మన అంశం మనం అది పెట్టుకున్నాం. ఏంటంటే చచ్చిన వాని నడక క్రీస్తు ద్వారా వేడుక. ఆత్మీయంగా చచ్చిన వాని నడకను మనం చూసాం. అంతేకాకుండా క్రీస్తు యేసు ద్వారా ఆయన మనల్ని బ్రతికించాడట. ఇప్పుడు నువ్వు ఆత్మీయంగా బ్రతికి ఉన్నవాడవుగా ఉండాలి. శరీరాన్ని అనుసరిస్తూ కదా, వాక్యంలో చాలా విషయాలు మనం చూస్తాము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మీయ విషయాల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5, 6, 7 వచనాల్లో మీరు తర్వాత చదువుకోండి. మరి గలతీ 5వ అధ్యాయం 16 వచనంలో కూడా నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. కొలస్సీ 3వ అధ్యాయం 5 నుంచి 7 వరకు కూడా, కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి. ఇటువంటి శరీరేచ్ఛలను, శరీర కోరికలను, శరీరంలో మరి నెరవేరుతున్నటువంటి, వచ్చేటటువంటి, బయటకు వచ్చేటటువంటి ఆ భయంకరమైనటువంటి దురాశ కానీ, చెడ్డ ఆశలు, జారత్వం, వ్యభిచారం, కామాతురత, ఇవన్నిటినీ చంపివేయండి అన్నాడు. అనగా ఆ శరీరేచ్ఛలను దయచేసి మనము చంపివేయడం, వాటికి దూరంగా ఉండడం. ఒకప్పుడు అవన్నీ చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు దేవుని కృప ద్వారా దేవుడు మనల్ని బ్రతికించాడు. నువ్వు ఆత్మీయంగా బ్రతికి ఉన్నవాడవుగా ఉండాలి. ఆత్మీయంగా బ్రతికి ఉన్నావంటే ఆత్మీయ విషయాల్లోనే స్పందించాలి. ఆత్మీయ విషయాల్లో నీలో చలనం కలగాలి. పాపము విషయంలో చచ్చిన వాడవుగా ఉండాలి. నేను పాపము విషయంలో చచ్చిన వాడను అంటే పాపానికి స్పందించొద్దు, దేవుని విషయాలకు స్పందించాలి. కాబట్టి ఈరోజు నీ జీవితం ఎలా ఉంది? ఇంకా పాపంలో చచ్చిన వాడవుగా ఉన్నావా? అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను బ్రతికించడానికి ఆయన నీకోసమై మరణించాడమ్మా. కాబట్టి నీవు ఆ పాపంలో నుండి విడుదల పొంది ఆత్మీయంగా బ్రతుకుతూ, ఆత్మీయంగా జీవించిన వ్యక్తిగా ఉంటూ ఒకరోజు నిత్య జీవానికి వారసుడవవు. అటువంటి దైవకృప వాక్యాన్ని విన్న మీకందరికీ కూడా దేవుడు సమృద్ధిగా దయచేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, వాక్యాన్ని విన్న మా ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఆత్మీయంగా చచ్చిన వాని స్థితిలో మేము ఉండకుండా, చచ్చినవాడు అనుసరించినట్లు అపవాదిని, లోకమును, శరీరాన్ని అనుసరించే వాళ్ళముగా మేము ఉండక తండ్రి, నిన్ను అనుసరించే జీవితం మాకు దయచేయి. ఇంకెవరైనా అటువంటి చెడు జీవితంలో ఉంటే ఈ దినమే ఈ వాక్యము ద్వారా వారిని సంధించి తండ్రి, వెంటనే వాళ్ళు ఆ చెడు జీవితంలో నుండి విడుదల పొంది నీ బిడ్డలుగా బ్రతికే కృపను మీరు దయచేయండి. నీ బిడ్డలు ఏ కష్టంలో ఉన్నారు, బాధల్లో ఉన్నారు, చాలామంది నాయన వాళ్ళ కష్టాలను, వాళ్ళ బాధలను పంచుకుంటూ ఉన్నారయ్యా.
చాలామంది పడకల మీద ఉన్నారు. కొన్ని సంవత్సరాలుగా కూడా భయంకరమైన క్యాన్సర్తో తండ్రి, భయంకరమైనటువంటి వ్యాధులతో చాలామంది ఉన్నారయ్యా. అటువంటి వారికి విడుదల దయచేయండి మహారాజా. మరొక్కసారి తండ్రి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పొందిన బిడ్డలందరినీ బట్టి వందనాలు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక.
మీరు విన్న ఈ సందేశం ద్వారా మీరు పొందిన ఆత్మీయ అనుభూతిని మరియు మీ ప్రార్థనా అవసరతలను మాతో పంచుకోగలరు. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9177533328, 9963732003. మా చిరునామా ఇండిపెండెంట్ బాప్టిస్ట్ చర్చ్, నార్సింగి, మెదక్ జిల్లా, తెలంగాణ. మా ఆరాధనా సమయం ప్రతి ఆదివారం ఉదయం 9 గంటలకు. మా బైబిల్ కాలేజ్ వివరాలు: Shiloh Baptist Bible College and Seminary, Toopran. మా బైబిల్ కాలేజ్ గురించి మరిన్ని వివరములు తెలుసుకొనుటకు మమ్మల్ని సంప్రదించగలరు. దేవుడు మిమ్ములను సమృద్ధిగా దీవించునుగాక.